ఇది ప్రభునందు ప్రియమైన వాళ్ళ ప్రభు పేరిట మీ అందరికీ శుభములు కలుగునుగాక. నిన్న పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు ధ్యానాంశంగా తీసుకున్నాం. కీర్తన గ్రంథం నుంచి ఇరవై ఐదో కీర్తనలో ఒకసారి గమనించుకుందాం. ఇరవై ఐదో కీర్తన పదిహేడు వచనం నుంచి.
నా హృదయ వేదనలు
యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కొనియాడబడవలసిన మార్గమును ఆయన వారికి
ఇరవై ఐదవ కీర్తన పదిహేడవ వచనం.
నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్లో నుండి
నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టుల నుండి నన్ను విడిపింపు.
నన్ను విడిపింపుము.
చదువు.
ఇక్కట్లలో నుండి నన్ను విడిపింపుము.
ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపు.
నా బాధను నా వేదనను కనుగొనుము.
నా బాధను నా వేదనను కనుగొనుము.
నా పాపములన్నింటినీ క్షమింపుము.
నా పాపములన్నింటినీ క్షమింపు.
నా శత్రువులను
నా శత్రువులను చూడుము, వారు అనేకులు, క్రూర ద్వేషంతో వారు నన్ను ద్వేషించుచున్నారు.
వారు అనేకులు, క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణు చొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము.
నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకు.
నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము.
నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము.
నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను.
నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను.
యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సురక్షిత సంరక్షించును.
యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక.
దేవా, వారి బాధలన్నింటిలో నుండి
దేవా, వారి బాధలన్నిటిలో ఇశ్రాయేలీయులను విమోచించు.
ఇశ్రాయేలీయులకు విమోచింపుము.
అందరూ ఒకసారి నాతో చివరి వచనం చెప్పండి. దేవా, వారి బాధలన్నిటిలో, వారి బాధలన్నిటిలో, వారి బాధలన్నిటిలో ఇశ్రాయేలీయులను విమోచించుము, విమోచింపుము. అందరూ చెప్పండి, వారి బాధలన్నిటిలో ఇశ్రాయేలీయులను విమోచించుము. ఆమేన్. మంచిది ప్రియమైన వారు, కీర్తనకారుడు దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథంలో మనకి దేవునికి చేస్తున్నటువంటి ప్రార్థన ఎందుకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు ఇలాగా? నా బాధలన్నింటినీ, నా వేదనను, నా బాధలను కనుగొను, నా పాపములన్నింటినీ
క్షమించు.
క్షమించు. నా శత్రువులను చూడుము, వారు అనేకులు క్రూర ద్వేషంతో నన్ను ద్వేషిస్తున్నారు. అర్థమైందా? నా శత్రువులు అనేకులు, వారు క్రూర ద్వేషంతో నన్ను ద్వేషిస్తున్నారు. మూడో వచనంలో మాట్లాడుతూ, హేతువు లేకుండా ద్రోహము చేయవారు సిగ్గును.
ద్రోహము చేయువారు సిగ్గునందుదురు.
వీళ్ళు హేతువు లేకుండానే ద్రోహం చేస్తున్నారంట దావీదు గారు. శత్రువులు అనేకులుగా లేచి ఆయనను ఏం చేస్తున్నారంట? క్రూర ద్వేషం, ఎంత క్రూరమైన ద్వేషంతో నన్ను ద్వేషిస్తున్నారు. ఎందుకు? హేతువు లేకుండా, ఏ కారణం లేకుండానే నన్ను ద్వేషిస్తున్నారు. దేవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకుంటున్నాను, నా నీ వైపు చూస్తున్నాను, నా ఆత్మను ఎత్తుకొని నీ ప్రార్థన చేస్తున్నాను. రెండవది, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నిన్ను నమ్ముకున్నానయ్యా, నీ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను. సిగ్గునందని నిన్ను నమ్ముకున్నాను, నాకు సిగ్గు రాని మాకు, సిగ్గు కలగని మాకు నన్ను. ఎందుకంటే నా శత్రువులు నిర్హేతుకంగా, ఏ హేతువు లేకుండా నన్ను ద్వేషిస్తున్నారు. అవును కదా? దావీదు మొట్టమొదటి శత్రువు ఎవరు? తన మామే. ఎవరంట? పిల్లనిచ్చిన మామే. హేతువు లేకుండా, ఏ కారణం లేకుండా దావీదును చంపాలనుకుంటున్నాడు. ఒకటికి రెండు సార్లు తన చేతిలో ఉన్న ఈటనంట విసిరితే గోడకు దిగబడిందంట. జస్ట్ దావీదు అలా తప్పించుకున్నాడు. లేకపోతే ఆ ఈటే, ఆ బల్లెము సోపాటు దావీదును గుచ్చేసి గోడలను కూడా దిగిపోయేది. దావీదు కొంచెం తప్పుకుంటే.